విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో శిథిలావస్థలో ఉన్న గిడ్డంగులను గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కిడారి శ్రవణ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాటిని త్వరితగతిన పునరుద్ధరించుటకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని, వర్షాకాలంలో గిడ్డంగుల్లో ఉన్న సరుకులు పాడవకుండా మరమ్మతులు చేసే విధంగా కృషి చేస్తామన్నారు.
తప్పకుండా అండి.
అంటే మంచి ప్లేస్, బ్రహ్మాండ ప్లేస్ ఉంది.
అంటే
మామూలు కోల్డ్ స్టోరేజ్.
అన్నట్టుగా ఏదైతే గోడౌన్స్ శిథిలావస్థలు ఉన్నాయో అన్నింటిని కూడా రిపేర్ చేసేటువంటి, లేదా అవసరమైతే కొత్త కట్టేటువంటి ప్రక్రియ చేపడతాం. అంతేకాకుండా మీరు మీరు తెలిపినట్టు ఏదైతే ఇప్పుడు ఈ గోడౌన్ని వాడుక రీత్యా తీసుకురావడం ఒక ఒక పద్ధతి. రెండోది మనకు దొరికేటువంటి ఆ రోజు చింతపండు ఎక్కువ దొరుకుతుంది అనేది ఈరోజు తక్కువ, దాని ఒక ఉత్పత్తి తక్కువైంది అనేది ఈరోజు చెప్తున్నటువంటి వాదన. దాంట్లో నిజ నిజాలు తెలుసుకొని దాని తగ్గట్టుగా నిజంగానే వేరే పంట ఏదైనా చింతపండు కాకుండా వేరే ఏమైనా ఏ టమాటీ అట్లాంటివి ఏమైనా తీసుకోవాల్సి వస్తే, అగ్రికల్చరల్ తీసుకోవాల్సి వస్తే వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ సెంటర్ వాళ్ళకి కంపల్సరీగా, ఎందుకంటే రెండు మూడు రోజుల్లో పంట పాడైపోతుంది కాబట్టి ఆ పాడవకుండా ఉండే విధంగా కోల్డ్ స్టోరేజ్ సెంటర్లు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. రోజు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడ జీసీసీ యొక్క ప్రాపర్టీస్ అంతా కూడా డ్యామేజ్ అయ్యాయా అనే ఒక స్టడీ చేయడం జరుగుతుంది. తద్వారా రేపొద్దున రానున్న కాలంలో, వర్షాకాలంలో ఎస్పెషల్లీ వర్షాకాలంలో మనం ఏదైతే గోడౌన్స్ కానీ లేకపోతే ఆఫీసెస్ కానీ, ముఖ్యంగా గోడౌన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోడౌన్స్ అన్నిటి కూడా వాటర్ పడి కారిపోయేటువంటి పరిస్థితి, మనం తీసుకున్న ప్రోడక్ట్ అంతా కూడా పాడే పాడైపోయేటువంటి పరిస్థితి, ఈ పరిస్థితి అంతా కూడా మార్చే విధంగా మేము చర్యలు తీసుకోవడానికి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారండి ఈ విషయంలో. ప్రోడక్ట్ ఏదైతే ఉందో, గిరిజన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి మనం అక్కడి నుంచి కలెక్ట్ చేయడమే కాదు, దాన్ని బాహ్య ప్రపంచానికి, బయట ప్రపంచానికి కూడా తెలిసే విధంగా మనం చేయాల్సిన బాధ్యత జీసీసీకి ఉంటుంది. కాబట్టి దాన్ని ఇవన్నీ కూడా స్టడీ చేయడం జరుగుతుంది. అతి త్వరలో ఇవన్నీ కూడా గోడౌన్స్ అన్నీ కూడా దాన్ని క్లీన్ చేసి దాని అందరినీ కూడా ఉపయోగ అంటే వాడుకో వాడుకోవడానికి నిరుపయోగం ఉన్నటువన్నీ కూడా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే దిశగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే గతంలో ఉండేటువంటి ఈ చాలా చిన్న చిన్న కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని గురించి మేము మాట్లాడడం సబబు కాదు. కానీ అలాంటి కోర్టులు ఆ కేసులన్నీ కూడా తప్పకుండా తీరి ఎవరు ఆ జీసీసీకి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా ఇక్కడ ఉన్న ఆఫీసర్లందరూ కూడా ఏవైతే చిన్న చిన్న వాళ్ళకి రెండు మూడు చోట్ల ప్లేస్మెంట్స్ రావడం వాళ్ళ ఆ ఇబ్బందులు కూడా ఉన్నాయి. చదువుకున్నటువంటి యువత యువకులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు జీసీసీలో కల్పించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.